కలకత్తాలో మహిళా డాక్టర్పై అఘాయిత్యాన్ని ఖండిస్తూ సంగారెడ్డిలో WELLNESS హాస్పిటల్ ఆధ్వర్యంలో కొవ్వొత్తి ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా భాగంగా వారు మాట్లాడుతూ ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వాలు చూడాలని, వెంటనే ఆ ఘాటకానికి పాల్పడిన నేరస్తులను శిక్షించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో భాగంగా WELLNESS హాస్పిటల్ యాజమాన్యం మరియు సిబ్బంది పాల్గొన్నారు.
Sangareddy wellness హాస్పిటల్కి సార్.
ఈ సంఘటనను ఉద్దేశించి మాట్లాడుతున్నది ఏంటంటే, వీళ్ళ సంగారెడ్డి WELLNESS హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో సంగారెడ్డి WELLNESS హాస్పిటల్ నుంచి ముంగట సంగారెడ్డి చౌరస్తా వరకు క్యాండిల్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో WELLNESS హాస్పిటల్ వారి management Akbar sir, Gautam sir, HR David sir కూడా పాల్గొన్నారు. ఈ యొక్క సంఘటన మళ్ళీ పునరావృతం కాకుండా దేశవ్యాప్తంగా దుండగులను ఉరితీయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో దేశవ్యాప్తంగా నిరసన వ్యక్తం చేస్తామని డిమాండ్ చేస్తున్నాం.
లేదు, డాక్టర్కి జరిగిన అన్యాయానికి we want justice అని మేము అందరం డిమాండ్ చేస్తున్నాం. Pan India we are having the same demand. We want safety of the doctors, especially female doctors. ఫర్దర్గా ఇటువంటివి జరగవద్దు, ఇదే లాస్ట్ అయి ఉండాలి. No more of this kind of injustice. Okay, సిబ్బంది, hospital staff, doctors, nursing staff, wellness hospital నుంచి సంగారెడ్డి నుంచి మేము ఇక్కడ నుంచి మార్చ్ పాస్ చేసుకుంటూ చౌరస్తా నుంచి మళ్ళీ రిటర్న్ ఇక్కడ వరకు వచ్చినాం.